ఫ్రెండ్స్, ఎనిమిది అడుగుల నాగుపాము దగ్గర నుంచి చూసి నా గుండె ఆగినంత పని అయితే అయిపోయింది. పాము తిరిగేది మొత్తం ఇక్కడే కదా. ఇప్పుడే నీకు ఏమైనా కనిపించిందా ఈ మధ్యకాలం?
కనపడిందా?
ఎన్ని అడుగులు ఉంటుంది సుమారు? గుడి లోపల ఇలా తిరుగుతా నేను. ఒకసారి ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు చిన్న చిన్న పాము కుసాలు కనిపించినాయి గుడి మీద.
గుడి మీద ఉండే మొత్తం నిద్ర పడుకున్నా కూడా కానొచ్చేది, తిరుగుతా ఉండే.
పైకి ఎక్కుతా ఉండేది.
ఆ!
నాకే భయం. అద్దం ఎందుకు బిగించారంటే రాయి ఇంకా ఎంత డ్యామేజ్ అవుతుంది, అద్దం పగిలితే ఇంకా పూర్తిగా అయిపోయినట్టు, అది బ్యాలెన్స్ మీద ఆగింది.
మరి డ్యామేజ్ అయిపోయిందిగా
ఇది ఒకప్పుడు ఊరే, కాకపోతే ఇప్పుడు ఊరు బయట అయింది.
ఊరే, ఇప్పుడు ఊరు బయట అయింది.
అది అది
అదే అదే
అది అడవిలో ఉంది కాబట్టి ఎవరు రారు.
ఇప్పుడు ఈ ఏరియాలో ఎనిమిది గుళ్ళు ఉండేవి ఏరియాలు మొత్తం.
ఇవన్నీ మళ్ళీ తీస్తారా బాబా? మొత్తం
ఎనిమిది గుళ్ళు ఎందుకు కట్టుకుంటారు ఊరు లేకుండా?
శివలింగం కూడా మొత్తం ఇప్పుడు పదహారు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇంకా అట్లాగే ఉంది, ఏం మార్పులు ఏం చేయలేదుగా, అట్లా ఉంది. ఇదంతా ఇంతకు ముందు ఊరుంది,
అంతే.
మరి ఇప్పుడు ఆ ఊరు మొత్తం ఏమైంది? Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే పల్నాడు జిల్లా గురిజాల మండలం దగ్గర నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న దైద గ్రామాల్లో ఉన్నాం. దైద అడవులు అంటారు వీటన్నిటిని కూడా చుట్టూ. ఇక్కడ మీకు పదహారు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ రాజులు పోతూ పోతూ కట్టి కట్టించిన ఒక పురాతనమైన దేవాలయం అయితే చూపించబోతున్నాను. ఈ దేవాలయం ఇప్పుడు వచ్చేసరికి పురావస్తు శాఖ వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగము నాలుగు అడుగుల నుంచి ఐదు అడుగులు భూమి లోపలికి ఉంటుంది. తర్వాత ఆ శివలింగాన్ని ఎప్పుడు కూడా ఒక పెద్ద నాగుపాము, ఆ నాగుపాము ఎవరికి కనిపించదు, చాలా తక్కువ అరుదు. ఆ పాము ఎక్కడ తిరుగుతుంది తెలుసా? ఆ గుడి లోపల ఆ నిర్మించిన వాళ్ళు ఎవరో కానీ పల్లవులు వీళ్ళు ఉంటారు చూసారా, క్షత్రియులు పల్లవులు అంటారు, విష్ణుకుండులు అంటారు, వాళ్ళు తమిళ వాళ్ళు అనమాట మొత్తం కట్టించింది. వాళ్ళు ఆ టెంపుల్ ఎలా నిర్మించారంటే ఆ పాము ఎవరికి కనిపించకుండా గుడి లోపల రాయి రాయి లోపలే అది తిరగడానికి ఒక రహస్యమైన ప్లేస్ ఉంది. సో మీరు ఇప్పుడు దాకా అలాంటి నేను కూడా ఇప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. అలాంటి అద్భుతమైన నిర్మాణం ఆ గుడి లోపల మనం చూడొచ్చు. తర్వాత ఆ గుడి చుట్టూ మనకి ఇంకొక రెండు పురాతనమైన టెంపుల్స్ కూడా ఉన్నవి. ఇవన్నీ దగ్గర దగ్గర పదహారు వందల సంవత్సరాల క్రితం కట్టించింది. అప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే ప్రజలు మొత్తం కూడా ఆ టెంపుల్ దగ్గరికి వచ్చారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ టెంపుల్ దగ్గరికి ఎవ్వరూ రావడం లేదు. అది పురావస్తు శాఖ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ టెంపుల్ మొత్తం కూడా ఫుల్గా డ్యామేజ్ అయిపోయి ఆ పిల్లర్స్ అన్ని పడిపోయి ఒక స్టేజ్ లో ఉందిలేండి. అక్కడికి వెళ్తేనే మీకు విషయం మొత్తం కూడా క్లియర్గా అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళే లోపల ఒకసారి వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. చివరిలో వీడియో చూసి నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకోటి, ఓకేనా? Let's go.
రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి కాశీ యాత్ర. జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళి చూడాలి. అలాగే కాశీలో తొమ్మిది రోజులు నిద్ర చేస్తే చాలా మంచిది. ఎందుకు చెప్తానంటే మీ అందరికీ కాశీ వెళ్ళడానికి ఒక మంచి అవకాశం అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శ్రీ అరుణ్ కుమార్ ట్రావెల్స్, కాకినాడ రామాలయం వీధి. ఈ ట్రావెల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రయాణికులందరినీ కాశీ యాత్రకైతే తీసుకెళ్తున్నారు అతి తక్కువ ఖర్చుతో. సో ఇక్కడ మనకి ట్రిప్ వచ్చేసరికి మార్చి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగో తారీఖున చాలా మంది యాత్రికులను అయితే కాశీ తీసుకెళ్తున్నారు. మొత్తం ఇరవై ఒక్క రోజులు సాగే ఈ ప్రయాణంలో ఇరవై రెండు పుణ్యక్షేత్రాలని చాలా దగ్గర నుండి మరి మీకు అన్ని వివరంగా చెప్పి చూపిస్తారు. అయితే ఈ ప్రయాణంలో సింహాచలం కానివ్వండి, అన్నవరం, తర్వాత Orissa Konark temple, Puri Jagannath temple, Kolkata, Kolkata city, Howrah bridge, తర్వాత అక్కడ నుంచి కాశీ, వ్యాసకాశీ, ఇంకా అలహాబాద్ త్రివేణి సంగమం, సీతామఢి, ఇలా ఒకటి కాదు రెండు కాదు మొత్తం ఇరవై రెండు పుణ్యక్షేత్రాలు. అలాగే ఈ ఇరవై ఒక్క రోజుల ప్రయాణంలో మీకు మార్నింగ్ టీ, కాఫీ, టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం మన ఆంధ్ర భోజనం, రాత్రికి పలహారం మొత్తం కూడా అన్ని వాళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. తీసుకువెళ్ళడమే కాదండి, తిరిగి అంతే జాగ్రత్తగా తీసుకొని వస్తారు. మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే ఇదిగోండి కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తారు. ఓకే, మామూలుగా అదే ఊరు?
ఎవరు ఎవరికి తెలుసు పదహారు వందల సంవత్సరాల కింద అయితే
ఇప్పుడు నాయకురాలు నాగమ్మ అంటే ఆమెనా?
నాయకురాలు నాగమ్మ గామలపాటిలో
ఆమె వేరు ఏమి వేరా?
ఎనిమిది వందల సంవత్సరాల క్రితం, ఏమో పదహారు వందల సంవత్సరాల క్రితం, ఇంకా ముందు అవుతుంది ఎనిమిది తొమ్మిది వందల సంవత్సరాలు.
అవును, ఆమె కూడా దగ్గర దగ్గర వెయ్యి సంవత్సరాలు అవుతూనే ఉంది కదా నాయకురాలు నాగమ్మది కూడా.
ఇది పదహారు వందల సంవత్సరాలు అని చెబుతారు గవర్నమెంట్.
అయితే ఏమకన్నా ముందే ఉంది.
ఏముంది
అదే ఏముంది బొబ్బా నాగమ్మ గారు ఏమకన్నా ముందే ఉంది.
అంతేగా
ఏమో రాని ఈ చుట్టుపక్కల వాటికి అదేలే. ఇంకా అప్పుడు రాజులు రాణులు తర్వాత అట్లా ఆటలు
అంతే కదా అది.
ఇంక స్టోరీ ఏం లేదు పెద్దదిగా అంతగా, అంటే యుద్ధాలు చేయటం ఇట్లాంటి.
అద్దాలు అయ్యండి
ఉమ్.
ఎందుకు ఆవిడ ఇవన్నీ కట్టించింది దేనికి?
కట్టించిందంటే ఇక్కడ ఊరు ఉంటుంది ఏడా వాళ్ళు.
ఊరు ఇక్కడ ఇప్పుడు ఊరు మధ్యలో ఈ గుడి ఉన్నట్టు కట్టించారా?
అంతే కదా మరి. అయ్యగారి పాలెం అని ఇక్కడ శివారు అయ్యగారి పాలెం.
ఉమ్.
ఇప్పుడు ఇదంతా ఇంతకు ముందు ఊరుంది,
అంతేగా.
మరి ఇప్పుడు ఆ ఊరు మొత్తం ఏమైంది?
ఏమైందంటే పదహారు వందల చరిత్ర ఏమైంది నేను చెబుతా, ఎవరికి
ఆ, అంటే
ఇప్పుడు ఈ చుట్టుపక్కల మనకున్న రాళ్ళ గుట్టలు మొత్తం అయ్యాను.
తెలుసు?
అయితే ఇల్లులాగా ఎంత తీసేశారు కదా, అన్నీ పడిపోయినాయి అంటవా?
కాదు ఆధారాలు ఏమి లేవు.
ఆధారాలు లేవు ఇంకా.
చిన్న ఏమైనా ఇటుక ముక్కలు కానీ గోడల్లో అట్లాంటివి కూడా.
అయ్యే ఇటుక ముక్కలు
ఆహా, మామూలుగా ఊరికి.
అప్పట్లో ఈ శుద్రాలే కదా ఉండేది.
ఊరికి సంబంధించి ఏం లేవు.
ఈ శుద్ధరాళ్ళు వీటి బట్టే కదా గోపి కట్టేది, మొత్తం చుట్టూ శుద్ధరాళ్ళే కదా.
ఊరికి సంబంధించి ఆధారాలు ఏమి లేవు.
కాకపోతే ఆ పొలాలలో వ్యవసాయం చేస్తుంటే పెంకుడు పిసుకలు
పెంకుడు అంటే పెంకుడు లాంటివి చిన్న చిన్నవి
పెంకులు ఇంటికి సంబంధించిన లెగుసు.
ఆ పెంకులు ఆ పెంకులు
ఆ!
ఇంకా
వెనక మట్టి కుండలు కదా, అలాంటి పగిలిపోయింది.
వాటిని బట్టి ఒకప్పుడు ఇక్కడ ఊరుంది.
ఏడ ఊరుంది
ఊరి పేరు
అయ్యవారిపాలెం.
అయ్యవారిపాలెం.
అయ్యవారిపాలెం. ఒకప్పుడు ఉండేది అంటారు అంతే. ఇంకా
అంతే పదహారు వందల సంవత్సరాల క్రితం
ఆ ఊరికి సంబంధించిన గుడి ఇది, శివాలయం.
గుడి శివాలయం, బొబ్బనాగమ్మ కట్టించిన శివాలయం.
ఇంకా గుడి కాబట్టి అంతే. మొత్తం ఆవిడ ఎన్ని కట్టించారు?
ఇది ఒక్కటే ఉంది ఇక్కడ ఏరియాలు. మరి ఆమె పేరు మీద ఇది ఒకటే.
ఆ బోటు మీద ఉన్నాయి కదా చుట్టుపక్కల మొత్తం.
అవన్నీ దాచిపల్లి మండలంలో కట్టించిన గుళ్ళు, ఏమో కట్టించినట్టు ఏం లేవుగా.
ఆ!
ఆహా, అదే చుట్టుపక్కల ఉన్నట్టు
దాచిపల్లి మండలంలో ఉండే పురాతనం గుళ్ళు
హ్మ్.
గుళ్ళు, దానికి సంబంధించిన లిస్ట్ అది.
అది. అది ఆ లిస్ట్ వెనక లిస్ట్.
కానీ నాగమ్మ గారు కట్టించిన గుడి మాత్రం ఇది.
ఈ ముందు ఉండదు, ఈ ఒకటి.
ఓకే, లోపలికి కదా.
ఈ రాళ్ళు చూద్దామా? ఆ!
వాళ్ళు రాళ్ళ గురించి చెప్పు బాబాయ్,
వాటి గురించి చెప్పేది జిగపాలెం రాళ్ళు ఇవి.
ఎక్కడ చేపించినాయి?
జిగలపాలని కొద ముడ్రాయగా ఇది. ఈ రాళ్ళ గురించి చెప్పేది ఏముంది, ఈ రాళ్ళతో కట్టాలని, ఆ కట్టాలని పురావస్తు శాఖ వాళ్ళు.
అదే అదే ఇప్పుడు టెంపుల్ మళ్ళీ కట్టాలని మొత్తం చేయాలని. ఆ విగ్రహాలు పడిపోయినాయి మరి, అవన్నీ ఇక్కడ పాతవి ఇక్కడే పగిలిపోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి ఇక్కడవి.
అవన్నీ ఇక్కడే విగ్రహాలు, ఆ స్తంభాలు, పాత స్తంభాలు ఇక్కడే. కొత్తవి
ఇవి ఎంతవరకు వస్తాయి మళ్ళా తీసుకొచ్చి కట్టించాలని.
కొత్తవి కట్టించాలి.
లోపలికి వెళ్దాం. ఏంటంటే ఇంతకుముందు వచ్చా కదా నేను వీడియో చాలా మంది చూశారు.
అదే వచ్చారుగా చూసా.
అది ఏంటంటే పూర్తిగా అసలు అడ్రస్ ఎక్కడ, ఎక్కడ ఈ టెంపుల్ ఉంది ఏంటంటే చాలా మంది డౌట్. టెంపుల్ బాగుంది కదా చూడడానికి, అందుకని మళ్ళీ ఇప్పుడు వచ్చానమాట.
అదే
ఈసారి నీట్గా మొత్తం బయట నుంచి తీసుకుని వస్తున్నా అడ్రస్ చెప్పి నీట్గా, అందుకు ఈసారి జనాలు కూడా రావడానికి బాగుంటుంది.
అదే చూసాం మేము.
టెంపుల్ చాలా వరకు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది, రాళ్ళు మొత్తం కూడా పడిపోవడం. పదహారు వందల సంవత్సరాల క్రితం కదా, ఊరే కనపడకుండా పోయిందంటే ఇంకా టెంపుల్ ఏముంటది.
మరి అంతే.
ఆ ఇంకా టెంపుల్ ఆల్మోస్ట్ కాపాడుతా వస్తారనమాట జాగ్రత్తగా. ఆ మళ్ళీ ఇప్పుడు దీన్ని తిరిగి కట్టించాలని పురావస్తు శాఖ వాళ్ళు చూస్తున్నారు.
అయిపోయింది ఆల్రెడీ ఫార్మాలిటీలన్నీ స్టార్ట్ చేస్తారు ఒక నెల రెండు నెలల్లో
ఆ నెల రెండు నెలల్లో స్టార్ట్ చేస్తారు.
అని వాళ్ళు చెప్పారు.
శివలింగం శివలింగం కూడా మొత్తం ఇప్పుడు పదహారు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇంకా అట్లాగే ఉంది, ఏం మార్పులు ఏం చేయలేదుగా, అట్లా ఉంది.
మాకు అంటే గుప్త నిధులను తోమితే మళ్ళీ నిలబెట్టను.
అదే ఇంకా దొంగలు వచ్చి
దొంగలు వచ్చి ఇచ్చల వీడికి దోయారు ఇక్కడ.
తోయారు, మొత్తం తవ్వారు. తవ్వితే మళ్ళీ దాన్ని అట్లాగే తీసుకొచ్చి అట్లా పెట్టేశారు.
గుడి ఒకటి తీసినప్పుడు తీసి మళ్ళీ బయట పెట్టి.
ఎన్ని అడుగులు బాబాయ్? ఎన్ని అడుగులు ఉంటుంది మొత్తం శివలింగం?
ఏటిది శివలింగం ఉంటుంది నాలుగు ఐదు ఉంటుంది, ఐదు ఉంటుంది నాలుగు.
నాలుగు ఐదు. భూమి లోపలికి ఎన్ని ఉంది? ఒక రెండు ఉంటుందా?
భూమి లోపలికి ఏం లేదు, అదే పైన నేను పెట్టి.
ఉన్న వరకు పైకే. చూద్దాం, లోపలికి వెళ్ళు.
లోపల మనం తెలుసుకోవాల్సింది ఇంకా ఏమైనా ఉందా బాబా? ఇక్కడ చుట్టూ ఏమన్నా డిజైన్ కానీ?
తీసుకోండి, ఏముంది డిజైన్ ఉంటుంది కదా. పగిలిపోయిన స్తంభాలు వెనక
అదే మొత్తం అన్ని
మీరు చూపించడానికి అలా.
హోల్స్ పడుతున్నాయి మొత్తం నిరలిచ్చి స్తంభాలన్నీ. మే శివలింగం శివలింగం నుంచి ఈ మొత్తం పురుషలింగం ఉంది చూడు, లింగాకారం
బ్రహ్మ విష్ణు మహేశ్వరం సారీ బ్రహ్మ ఫస్ట్ బ్రహ్మ విష్ణుమూర్తి శివుడు పైన.
పైన. ఎలా ఎలా చెప్తున్నావు నువ్వు?
ఎలా అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి
వాళ్ళు చెప్తున్నా బట్టి ముగ్గురు శివలింగంలో ఉన్నారని.
ఉండాలని
ఓకే,
ఆఫీసర్లు చెప్పిన దాన్ని బట్టి మీకు చెబుతున్నా.
ముగ్గురు ఉన్నారు అంటే వాళ్ళ రూపాయలు ఎవడ చెక్కారా శివలింగం మీద, లేకపోతే
అది ఎలా ఉంటాయి అంటే వెనకటి చాలా మంది కూడా చెప్పారు ఎలా ఉంటాయి
ఎనగటి శివలింగాలే మామూలుగా ఇలాగే ఉంటాయి, పురుషుల ఒక లింగాకారంలో ఇట్లాగే ఉంటాయి అని.
అదే ముగ్గురు కలిసి శివలింగాలు ఇట్- ఇట్లా ఉంటాయి.
ఆ ముగ్గురు కలిసిన ఉంటాయి.
ఓకే,
అక్కడ అమరావతిలో ఉందంటే ఎలాగనే
ఉమ్.
అమరావతి ఏంది మనం ఒకసారి చూసాం చూడు, అటు పక్క లింగాకారం ఉంది తిరుపతి దగ్గర.
ఆ, ఆ, గుడి మల్లం అని సేమ్ ఇట్లా.
గుడిమల్లం గుడిమల్లం అని సేమ్ ఇలాగే ఉంటుంది అక్కడ కూడా.
అదే చాలా చోట్ల ఇట్లే ఉంటాయి అంట కొన్ని
ఇలాగే ఉంటాయి.
ఆ, తిరుపతి దగ్గర చూసాము.
వెనక.
చాలా పురాతనమైన శివలింగం, మొట్టమొదటి శివలింగం అది.
అక్కడికైతే వాళ్ళైతే అసలు కెమెరాని కూడా లోపలికి ఎలో చేయని ఇట్లా.
కెమెరా కూడా ఎలా చేయలేదు,
అది
అంటే ఎవరు పోయినా కానీ పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు పోయినా కానీ లోపలైతే తీసుకు తీనేయట్లేదు.
వెళ్ళాం మేము లోపల తీయనేలా.
అది పురశాఖ వాళ్ళదా మామూలుగా?
పురాశాఖ వాళ్ళది అది కూడా చాలా ఉన్నాయి.
అది కూడా ఎక్కడంటే
అది గుడిమల్లం అంటారు దాన్ని,
తిరుపతి దగ్గర.
గుడి మళ్ళా తిరుపతి దగ్గర.
తిరుపతి దగ్గర.
ఉమ్.
సేమ్ ఇలాగే ఉంటది.
అదే సరే
అది ఫస్ట్ లింగం అదే అనుకుంటున్నా, ఫస్ట్ ఫస్ట్ శివలింగం అదే అంట.
ఫస్ట్ ఫస్ట్ అదే. ఆ. సేమ్ ఇట్లాగే ఉంది అసలు.
ఇగో మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు వీటిని కట్టాలని.
కట్టాలి శుభ్రంగా.
ఆ టెంపుల్ మొత్తం రీమోడలింగ్ చేశారు, అంతా రీమోడలింగ్ చేసి గోడ కట్టించి నీట్ గా మంచిగా చేశారు. అలా చేసి పూజారులు చాలా మంది పెట్టారు, జనం బాగా ఊర్లో ఉంది అది.
ఓ అక్కడ అయ్యగారులు చాలా మంది ఉన్నారులే, పూజారులు.
అదే అంతే.
ఇదే ఊరు బయట ఉంది మనకి,
ఇదొకప్పుడు ఊరే కాకపోతే ఇప్పుడు ఊరు బయట అయింది.
ఊరే ఇప్పుడు ఊరు బయట అయింది.
అది అది
అదే అదే
అన్ని అడవిలో ఉంది కాబట్టి ఎవరు రావట్లేదు.
ఇప్పుడు ఈ ఏరియాలో ఎనిమిది గుళ్ళు ఉండేవి ఏరియాలు మొత్తం.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ తీస్తారా బాబాయ్ మొత్తం?
ఎనిమిది గుళ్ళు ఎందుకు కట్టుకుంటారు ఊరు లేకుండా?
అదేలే. ఆ, ఒకప్పుడు ఆ,
మనం ఆలోచించాలి ముందు.
అవునులే,
అసలు ఇంతలా గుడి ఎక్కడ ఊరు ఉండి ఇక్కడ ఎందుకు కట్టుకుంటారు
అడవిలో కడితే
అంతేగా. అంటే ఇప్పుడు
మనం ఆలోచించాలి ముందు.
అదిగో దాని గురించి ఆలోచించాలి మేము ఇంకా.
చుట్టూ ఊళ్ళు ఉంటాయి అన్నమాట. అవి చదత్త అయిపోయినాయి కాబట్టి మనకి మనకి ఆధారాలు లేవు కాబట్టి ఇక్కడ ఎందుకు గుడి గుడి ఇక్కడ ఎందుకుంది
ఇల్లు అంటే ఊరికి పై పైన కట్టుకుంటారు, గుడి గుడి స్ట్రాంగ్ గా కట్టుకుంటారు కదా, అందుకని ఇంకా నిలబడి ఉంది.
అది
ఇప్పుడు దీంట్లో ఏది మరి ఎట్లా కడతారు? అంతా డ్యామేజ్ అయిపోయింది దీని డిజైన్
శుభ్రంగా తీసేస్తారు. శుభ్రంగా తీసి తీసేసి పనికొచ్చిన ఇది తమ్మం పనికి వచ్చింది అనుకో, ఈ తమ్మం పెట్టుకోవటం, ఈ తమ్మం పనికి రాతే కొత్తది ఇలా తయారు చేసుకోవటం.
మొత్తం తీసేస్తారా? దాన్ని చెక్ చేస్తారా ముందు చూసి?
చెక్ చేసి క్రేన్ ద్వారా మొత్తం ప్యాడ్ చేసుకొని శుభ్రం దించేస్తారు. దించేసిన తర్వాత పనికొచ్చిన ఇవి పెట్టుకుని కొత్తవి తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇదే మోడల్ సేమ్ సేమ్ ఇదే మోడల్.
అది అయితే ముందు చెక్ చేసుకొని జాగ్రత్తగా చూస్తారు. మరి అప్పుడైతే ఇవన్నీ తీసేసి అన్నీ నెరలిచ్చిపోయినాయి
అన్ని పోయి పనికిరాని అని కొత్త తయారు చేసుకోవటం. అందుకే ఆ రాళ్ళు తోలింది.
ఆ రాళ్ళు మొత్తం ఇప్పుడు తీసుకొచ్చింది తోలాలి.
అయ్యా ఇది ఆలవలే ఇంకా తోలాలా.
అవును కదా,
ఇప్పుడు ఈ రెండు స్తంభాలు పనికిరావు, ఈ రెండు స్తంభాలు కొత్తవి చేసుకోవాలి.
అదే వంగిపోయి మొత్తం ఈ రెండు పనికి రావా?
అది పగిలిపోయిన అది పనికి వస్తుంది కాబట్టి అది అది పనికి వస్తుంది.
అవును,
పైన పిల్లర్లు ఈ ఇది పనికి రాకపోతే ఇది కాస్తే పనికి వచ్చింది అనుకో, ఇది ఇది కారు జాతర అంట, వాళ్ళ కాడ ఖరీదైన సిమెంట్ ఉంటుందంట, దాన్ని ఫెన్సింగ్ బాగా నీట్గా వస్తుంది.
సిమెంట్ వేసి. ఓకే ఓకే. మరి ఈ నెంబర్లు ఇవన్నీ ఇప్పుడు వీటిని పెట్టుకున్నాడు కట్టేది.
ఈ నెంబర్లో అందుకే నెంబర్లు వేసింది. ఈ నెంబర్ రాయి పనికి రాకపోతే ఇది ఏ రాయి ఏ మోడల్ ఉంటే ఆ మోడల్ తయారు చేసుకోవాలి, కొత్తది కొత్తది చేంజ్ కాకూడదు అట్లా.
ఆ నెంబర్ రాయి కొత్తది, అందుకని నెంబర్లు. ఓకే బాబు, గుడి చుట్టూ అలా తిరుగుదాం.
ఇక్కడ ఇదే ఇదేంది?
ఇది పగిలిపోయిందిలే.
అర్థం అర్థం
ఇది అద్దం ఎందుకు బిగించారంటే ఇక్కడ బిగించిన బిగిపోయిన ఏం కాదులే, అద్దాలు నేను బిగించారు, వెనక బిగించారు, రాయి ఇంకా ఎంత డ్యామేజ్ అవుతుంది.
మరి ఇది డ్యామేజ్ అయిపోయిందిగా,
అద్దం పగిలితే ఇంకా పూర్తిగా అయిపోయినట్టు, గది బ్యాలెన్స్ మీద ఆగింది.
బ్యాలెన్స్ మీద అట్లా ఆగింది అంతే, ఇంకా లేకపోతే ఇరిగిపోయి కింద.
అంతేగాని అద్దం గొప్పతనం ఏం కాదు.
కాదు కాదు.
అద్దాలు పెట్టింది దేనికంటే డ్యామేజ్ ఇంకా అవుతున్నాయా రాళ్ళు కావట్లేదా అనే వాళ్ళ పరిశోధన.
ఇప్పుడు ఇది మొత్తం తీసేయాల్సిందేగా.
మొత్తం తీసేసేది ఇదంతా పంచ మొత్తం.
ఇంతకుముందు ఇదంతా వరండా
ఇదిగో ఏడో ఇదంతా పిల్లర్ ఉంటుంది, ఏడొకటి ఆడొకటి ఆడొకటి అట్లా పిల్లర్లు మొత్తం పడిపోయింది.
పిల్లర్లు మొత్తం పడిపోయింది, ఏం లేదు ఇంక ప్రజెంట్.
అది తొలగించిన ఆడండి రాళ్ళు పాత రాళ్ళు అన్ని
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కట్టిస్తే మళ్ళీ మొత్తం మండపం పడిద్దిగా, ఇంకా ఎండ రాకుండా వాన పడకుండా.
మొత్తం క్లియర్గా బాగా నీట్గా నీట్గా కట్టారు.
ఓకే, ఇగో రాళ్ళు మొత్తం వాళ్ళు చెక్ చేస్తారు. వాళ్ళు చెక్ చేసే ఇన్ని సంవత్సరాలను వాళ్ళు చెప్తారు. వాళ్ళ దగ్గర మిషన్లు ఉంటాయి కదా.
ఇలాంటి బొమ్మలు తీసుకొని చూపిస్తారు.
ఏది
ఈ ఈ డిజైన్ దొరకదా?
డిజైనింగా?
డిజైన్
డిజైనింగ్ కింద ఊడిపోయినాయి అన్నీ.
పురాతన గుళ్ళు అయ్యే గొప్పతనం.
అవునవును. ఇంకా గుడి మీద ఉన్నాయి కదా బొమ్మలు మనకి, బుద్ధుడి బొమ్మలు అని.
లేవు మరి అన్ని బొమ్మలే కదా గుడి మీద.
బుద్ధుడి బొమ్మలే కదా.
బుద్ధుడి కాలం మరి ఏ బొమ్మలే, అన్ని రకాలు ఉండయి, ఏనుగు బొమ్మలు అన్ని రకాలుగా. ఆ బొమ్మలు నీట్గా చూపించాల.
అవునవును, ఎక్కుదాం, అవన్నీ ఉన్నాయి, పైకి ఎక్కుదాం. ఉందా ఎక్కడానికి?
ఇవన్నీ చక్కటే.
స్ట్రైట్కి ఎట్లానా? సరే ఎనికి వెళ్తుందా బాబు ఒకసారి గుడి మనకి చుట్టూ తిరిగి వచ్చాం అనుకో. ఎవరైనా వచ్చారు ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆఫీసర్లు కానీ ఎవరన్నా
ఆఫీసర్లా వచ్చారు, మీరు పోయినాక ఢిల్లీ నుంచి వచ్చారు.
మళ్ళీ వచ్చారు?
ఢిల్లీ నుంచి వచ్చి చెప్పండి వస్తుంది. ఇంకా రేపు ఫిబ్రవరి కానీ జనవరిలోనే స్టార్ట్ చేస్తారేమో అనుకుంటున్నాను.
ఎండాకాలానికే ఇద్దంటావు. ఇక ఇవే డిజైన్లు. ఇగో
ఈ డిజైన్లు
అవి సింహమా?
మరి అదే కావచ్చా?
ఇవి అరిగిపోయినాయి కదా, రాయి మొత్తం అరిగిపోయి అర్థం కావట్లేదు.
అరిగిపోయింది, అరిగిపోయింది.
ఇదిగో మొత్తం ఇట్లా కోతలు పడి, ఇదిగో ఇక్కడ కూడా ఉండాలి, ఊడిపోయింది.
ఇదిగో ఇది పోయింది, ఇక్కడ ఉండాల్సింది ఎట్లాంటిది ఊడిపోయింది అట్లా
అది ఉన్నాయి కానీ అర్థం కావట్లే, అన్ని అరిగిపోయినాయి.
అరిగిపోయింది.
శుద్ధరాయిలాగా ఉందిగా బాబాయ్ ఎంత.
ఆ ఏరియాలోదే అటు వాగవతల అదరికి వాళ్ళు వాడుకున్నారు.
అవును అవునవును.
ఇదిగో
ఇక్కడ ఇటు నుంచి ఏమైనా ఎంట్రన్స్ ఉంది పెట్టుకుంటా కదా.
ఆహా,
గుడికి దారి ఇంకా అదొకటేనా?
అదొకటే
అంటే
మెయిన్ ఎంట్రన్స్ ఇంకా స్ట్రైట్ గా.
ఇంట్రెస్ట్. ఇది పంచా
మరి
ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ కాదు, మామూలు చిన్న కిటికీ లాగా.
పెంచి పంచా పెంచి
కిటికీలాగానా?
ఇక్కడ ఏదో దేవుడి బొమ్మ ఏదో పెట్టి ఉంటారు మొత్తానికి.
అదే
దేవుడి బొమ్మలు పెడతారా?
ఆ ఏదో ఒకటి వాళ్ళ లెక్క ప్రకారం ఇక్కడ ఆర్చి ఇచ్చిండు కదా, ఇందులో ఏం పెట్టినారో తెలియదు మరి.
ఒక విగ్రహం మాత్రం ఉండాలి.
ఆ ఉంటే ఉండొచ్చు.
ఓకే.
ఇది ఇట్లా పంచా పెంచుకున్నారు కదా
ఆ గుడికి చూడట్లేదు గోపి, ఇట్లా విగ్రహాలు పెడతారు చుట్టూ.
అదే అదే అట్లాగే ఉంది అక్కడ.
అట్లా. అట్లా అటు పక్క కూడా ఉంది ఇట్లానే.
అట్లాగా. ఇదిగో మొత్తం డ్యామేజ్. ఓహో, ఇది ఇక్కడ ఆ రోజు చెప్పావు కదా, ఇది
గుప్త నిధులు వాళ్ళు
ఆ తవ్విందా కాదా ఇదో
తగిన అవన్నీ. అంటే ఆ అది ఉందిలే, ఇక్కడ దాకా డ్యామేజ్ అయింది ఈ బెజ్జం.
ఏది? ఇది ఇక్కడ డ్యామేజ్ అయింది.
ఆ ఇక అది లాన ఉండేది, ఆ ఆ ఉండేది అండర్ గ్రౌండ్ మొత్తం గుడి చుట్టూ.
మామూలుగా పాము తిరిగేది వరకు లోపల ఉండే చుట్టూ అదే. ఆ ఇదిగో వెళ్తూనే ఉంది, చాలా దూరం వెళ్తూనే ఉంది లోపలికి.
ఆ మొత్తం చుట్టూ ఉంటుంది ఇంక అట్లానే.
భలే ఉంది పాము తిరగడానికి.
చుట్టూ గుడి చుట్టూరు అట్లాగే ఉంది.
ఆ చుట్టూ గుడి చుట్టూ.
అసలు మనం ఎలాంటిది ఎక్కడా చూసి ఉండం కదా, ఇలా గుడి లోపల పాము తిరగ.
ఆ దాదాపుగా చూడలేము. ఆ ఒకవేళ కేరళలో ఉండాలంటానులే కానీ కేరళ కాదు తమిళనాడు, తమిళనాడులో ఉండాలంటే గుడి.
కేరళలో ఉందా? ఇది కట్టించింది తమిళలో ఎక్కువ.
తమిళనాడు.
ఇలాంటి టెంపుల్స్ మన దగ్గర తమిళలో కట్టించేది.
అమ్మా కట్టించే తమిళనాడు లేదా అప్పుడు రోజులు మరి ఇక తమిళనాడు మంది ఒకటే కదా సంవత్సరాల క్రితం.
ఒకటేగా.
అవును, అప్పుడు
పదహారు వందల సంవత్సరాల క్రితం మొత్తం ఒకటే స్టేట్ కదా.
అది ఎలా కట్టారో మరి.
ఒకటే స్టేట్ కదా.
ఇదో గోపి, ఆ డిజైన్ చూసావు ఎట్లా ఉన్నాయో
ఆ డిజైన్ చూడు,
అసలు ఏం డిజైన్, నాలుగు పక్కలా ఉంది.
నాలుగు పక్కల బొమ్మలు.
అవునవును, ఆ రాయి కరగకపోతే ఇంకా చాలా బాగా కనిపించేది.
బాగా
ఇంతకీ ఏం బొమ్మ అది?
అదొక జంతువులు.
చాప.
ఆ ఏదైంది కూడా చేపే కావచ్చు మరి,
రాయి అరిగిపోతే అర్థం కావట్లా. పైన వరకు బుద్ధుడి బొమ్మలు కనపడుతున్నాయి, ఏనుగులు, సింహాలు అవి కొన్ని కనపడుతున్నాయి.
అర్థం కావట్లే అంతే.
వెనక్కి వెళ్దాం.
ఇది గుడి మోడలు అది.
ఏది యాదరా దర్వాజ ఉంది, ఆ గోపురం ఉంది, చుట్టూ ఒక
ఇది ఎదరు ఆ దర్వాజు, పైన గోపురం, పైన గోపురం మనిషి పట్టుకున్నట్టుగా మళ్ళా చేతులు
చేతులు కదా. అవునవునవునవును, చేతులు కూడా ఉన్నాయి.
అట్లా.
చేతులు ఏళ్ళు పైగా ఏళ్ళు, దర్వాజు మొత్తం.
కనిపించింది.
ఆ ఫేస్ కట్ కూడా చూడు ఎట్లా చెక్కారు మొత్తం అన్ని. బాగుంది, చాలా డిజైన్స్ ఉన్నాయి. చుట్టూ తవ్వారుగా బాబాయ్ గుడి.
మొత్తం డ్యామేజ్ అయింది. ఇదిగో ఇక్కడ గుర్రబొమ్మ
ఇది అర్థం ఏది కనబడుతుందా? గుర్రం. ఇదిగో ఇదిగో.
రెండు వందల పదిహేడు కథలు,
కనిపించింది.
అవునవును,
అది డ్యామేజ్ అయిపోయింది.
భలే గుర్తుపట్టావే. అరిగిపోయిన రాళ్ళకు కూడా డ్యామేజ్ అయిపోయింది. అవును,
మరి ఇంకొకటి ఉండాలో ముందుది రాలిపోయిందో మరి ఎటు.
పీతల పక్క కూడా కదా. అవునవును.
ఆ పైదే బ్రహ్మ విష్ణు, అది మూడు తలకాయలు.
ఎక్కడ
అది కానొచ్చిందా?
ఆ, అదిగో త్రీ అక్కడ.
అక్కడ మూలదా మూల పిల్లర గోపురం ఉంది కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు త్రిమూర్తులది.
ఆ, పైది పై ఆ,
మూడు తలకాయ.
రెండు వందల అరవై ఒకటి పైన,
రెండు వందల అరవై అరవై ఒకటా అరవై ఒకటి
దానిపైన. ఉమ్.
అక్కడ ఉంది, మూలకుంది బాగా. టెంపుల్ పై ఎక్కినప్పుడు చూద్దాం ఈ విగ్రహాలు కొంచెం. అర్థం ఇవన్నీ మరి అన్ని నిర్లిచ్చేగా బాబాయ్, అన్ని తీయాల్సిందే అనుకుంటా కదా.
అదే కదా, ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, అవి వేసి రెండు సంవత్సరాలు అవుతుంది అద్దాలు.
గాలి మీద కింద పడుతున్నాయి కదా మరి ఇవి.
పడతని అంటే పిల్లగాళ్ళు ఓడబీకినలే, అవి ఓడబీకి అది పగిలిపోతే అప్పుడు
పిల్లలు ఉంటారు, ఆడికి పోయినా కొంతమంది పిల్లగాళ్ళు ఉంటారు, ఓడబీతో జాగ్రత్త జాగ్రత్త చూసుకోవాలి.
తండ్రి పది మంది వచ్చినప్పుడు ఓడి చెయ్యి ఆట ఆడుతారు.
అవునవును, కలిస్తా ఉంటారు వరక. టచ్ చేయకూడదు, మనం దూరంగా ఉండి చూడాలి.
కాకపోతే ఓడదు సరిగా, అది ఎట్నా కొట్టుంటారు.
ఓడదు, వాళ్ళు స్ట్రాంగ్ గానే ఉంటాయి.
అది ఇది ఇంకా
అవునవును.
గమ్ము.
డ్యామేజ్ అయితే అద్దం పగులుద్దంట ఇక్కడ ఇట్లా
ఆ,
ఆహా అదేలే.
వాళ్ళ ఆలోచన. పగిలితే ఈ రాయలు ఇంకా పట్టుపోతున్నట్టు సర్వీస్ అయిపోతుందని వాళ్ళు చెప్పటం.
తెలుసుకోవచ్చు.
ఇది లోనికి పగిలిందా పైనేనా అనేది మరి.
ఉమ్.
చాలా వరకు ప్రతి రాయి నిర్మించింది. చూస్తారు, వాళ్ళకి అర్థమైందిలే సింపుల్గా. ఇదిగో ఇక్కడ ఇంకా బాగా తవ్వారు.
ఢిల్లీ వాళ్ళు కదా,
అవునవును. ఇవి పాము తిరిగేది మొత్తం ఇక్కడే కదా. ఇప్పుడే నీకు ఏమైనా కనిపించిందా ఈ మధ్య కాలంలో? మళ్ళీ అసలు ఉంటుందని నీకు నమ్మకం ఉందా బాబాయ్?
గుళ్ళో కానొచ్చు
కానొచ్చింది.
కనపడిందా?
ఎన్ని అడుగులు ఉంటుంది సుమారు?
అదే నా నాలుగైదు అడుగులు
ఇంకా దేవతే కదా. గుడి లోపల ఇలా తిరుగుతా నేను. ఒకసారి ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు చిన్న చిన్న పాము కుసాలు కనిపించినాయి గుడి మీద.
గుడి మీద ఉండే మొత్తం.
పాము కుసాలు గుడి మీద చూసా ఆ రోజు.
ఇప్పుడు తిరగట్లా పాములు, ఇదివరకు తిరిగింది.
ఇప్పుడు తిరగట్లేదు, ఇదివరకు తిరిగినాయి,
మేము మధ్యలో పడుకున్నా కూడా కానొచ్చేది, పైకి ఎక్కి తిరుగుతా ఉండే
పై ఎక్కుతా ఉండేది.
ఆ.
మాకే భయం అయ్యేది.
అదే చూసా నేను, చూసా డౌట్ వచ్చింది నాకు.
కానీ మనుషుల్ని ఏం చేయదులే.
ఇంక దాంతో మనం పోం కదా, వాటి
ఉమ్.
మా జోలు
పని మీద అయ్యి ఉంటే మనం పని మీద మనం చూసుకోవటం.
సగం వరకు నిర్మించింది చూసావా, గుడి గుడి సగం దాకా పోయింది అట్లా.
ఆ, ఎక్కడి నుంచి పడిపోయేటట్టుంది కదా
ఇది డ్యామేజ్. అవి వేనుగలు అవి దండలో పెట్టుకొని ఇటే
రాళ్ళు కదిలిపోయినాయి మొత్తం ఇటు అటు చిల్లకాలంగా.
ఇది. ఆ.
దీన్ని మొత్తం సరి చేయాలంటే మామూలు విషయం, మొత్తం తీయాలిగా.
ఇదే ఈ మూలే కోటి రూపాయలు చెప్పిండు దాంట్లో.
ఈ మూల సరి చేయడానికి కోటి రూపాయలు పట్టిద్దా?
కోటి రూపాయలు చెప్పారు. మరి ఎట్లా చేస్తారు కదా, ముందు మొదలు పెడితే కానీ తెలియదు.
పట్టిదిలే, ఎంత అవునులే, టైం తీసుకొని చేసేది కదా.
టైం పడుతుంది, ఆరు నెలలు పడుతుంది అండి ఈ మూల పెట్ట.
మూల పెడతాను ఆరు నెలలు.
ఆరు నెలలు కర్ణాటక వాళ్ళు ఇరవై మంది ముప్పై మంది రావాలా, ఇక్కడే ఉండాలా. మిషన్లు క్రేన్లు
మరి వాళ్ళకి సదుపాయాలు అన్నీ చూపించాలి.
మనిషికి రెండు వేలు ఇవ్వాలంట వాళ్ళకి, ఆ మేస్తులకి.
ఆ. అబ్బో.
భోజనం మూడు మాట పెట్టాలంట. ఆయన కాంట్రాక్ట్ చెప్పింది ఇంజనీర్, ఒప్పుకుని ఆయన.
ఆ.
కట్టించాలి, కొంచెం తొందరగా కట్టిస్తే జనం చిన్నగా స్టార్ట్ అవుతారు,
బాగానే బాగానే ఉంటుంది.
బాగుంటది.
అది తెల్ల దాంట్లో శివుడు బొమ్మ, అది గట్టి ఎక్కువ కానొస్తుంది బాగా నీకు.
ఏది
ఇక్కడ ఆ.
మధ్యలో రెండు వందల యాభైలో పైన మధ్యలో నువ్వు గట్టెక్కితే బాగా కానొద్ది నీకు, వాడు ఫోటో
ఆ పైన మధ్యలో ఆ, ఉంది.
రెండింటి మధ్యలో ఉందా?
బాగుపడుద్ది. ఆ మధ్యలో ఉంది, తల ముఖం పోయింది, కింద నాగుబడిగా చెయ్యి అట్లా ఉందన్నట్టు.
ఆ
ఇటు నుంచి ఎక్కువ చెప్పులు లేవా?
చెప్పులు అక్కడే.
చెప్పులు గుడి దగ్గరికి కానీ అటు నుంచి ఇటువైపు
ఉమ్.
క్లియర్గా
అవును.
అన్ని విగ్రహాలు చాలా ఉంటాయి. ఇక్కడ అన్ని బాగా పడుతుంది, ఇటువైపు అరిగిపోవాలా. అది సింహం గుర్తు కూడా బాగా లావుగా ఉన్నాయి చూడండి.
ఆ ఒక్కడిని నీకు తర్ర ఎందుకు పడగట్టు? కొట్టిన బాగుతే కొట్టిన బాగుతారని చెప్పు.
కొట్టారు కదా, కొట్టి ఏదైనా ఉంటదేమో అని అంతే వీళ్ళు
గుప్త నిధుల వాళ్ళు కొత్త అట్లా వాళ్ళు చెడు ఆలస్యంలో తాగుతారు
బాబాయ్. కానీ చేపలు తగులుతాయా?
అంటారు. మరి ఇప్పుడు చెప్పేది అదే కదా, ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించాలని. ఇదంతా ఇప్పుడు ఎమ్మటే తగలదు అనుకో, ఏముందిరా అనుకుంటారు. తగిలితేనే పలానప్పుడు వీడు పాపం చేసిండ్రా, మూగి పిల్లలు పుట్టడం, వికలాంగులు పుట్టడం, అలాంటి చరిత్రలు ఉంటాయి కదా.
అది వాళ్ళు పిల్ల పిల్లలకు తగిలిద్దంట ఆ పాపం.
వాళ్ళ తండ్రి చేసిండు, వాళ్ళ అమ్మ చేసింది ఇవన్నీ
ఉమ్.
అదే ఆ పాపం పిల్లలకు తగిలిద్ది అంటారు కదా, అందుకే వేడి జోలు పోకూడదు.
అంటారు. అట్లనే నమ్మకమే ఏదైనా. సంచి కింద పెట్టుకోపోయినవా?
సంచి బరువేం కాదు. ఓ బాబా, ఎన్ని రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయిగా,
పడతా.
గట్టిగా ఉంటాయంటవా?
అయ్యో గట్టిగా ఆరాలాడి ఇంకా.
వద్దులే గోపేదా, వెనక్కి వెళ్ళిపోదా.
ఇవన్నీ చూపిద్దాం.
ఎందుకంటే ప్రజెంట్ ఇది ఇప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు తీసుకున్నారు కదా, మనం ఎలాంటి ఏం పోతున్నాయి మరి అన్నీ అంతే కదా. మనం ఎక్కామంటే ఇంకో నలుగురు ఎక్కుతారు, ఎక్కడో దూరం నుంచి చూసి జాగ్రత్తగా రావాలి.
బాగా
అందుకోసం ఎక్కట్లా. ఇంకా అదే టాపు, ఇంకా పైకి ఉండేది గోపురం.
ఉంటది గోపురం.
గోపురం ఉంటుంది కదా ఖచ్చితంగా.
ఇటు సింహం పైన రావాలా, అది నీకు ఎదురుగా అనొస్తుంది చూడు, కింద గుడి మోడలు ఆ అట్లా రావాల, ఆ అట్లా రావాలి గుడి మొత్తం.
ఆ కింద గోపురం, చిన్న గోపురం, గుడి మోడల్, పైన గోపురం ఉంది చిన్నదిలో, అలా రావాల్సింది మొత్తం పడిపోయింది.
అది
ఓకే, ఇప్పుడు మనకు చుట్టుపక్కల ఇంకేమున్నాయి టెంపుల్స్? ఇది ఒకటేనా?
ఇంకా వెనకండి అటు ఆ చిన్న చిన్న
ఇది బాగా చిన్న చిన్నయా? అది వీటితో పాటు కట్టినాయే.
ఇంకా అయ్యే అనుకోవాలి మనం మరి.
ఇంకా ఏనుకలే ఇలాగే ఉంది అది కూడా. ఓకే, అక్కడికి వెళ్దాం పద.
సేమ్ రాళ్ళు.
ఇంకా అక్కడికి వెళ్ళి అవి తీసుకొని వచ్చేద్దాం.
ఉమ్.
ఇప్పుడు మనం చూసిన టెంపుల్ ఏమో చాలా పెద్దది, అది మెయిన్ టెంపుల్. ఆ మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి ఏంటంటే వాగు ఉంటుంది. ఇదిగోండి మీరు చూస్తున్న వాగు, వాటర్ చాలా ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఈ వాగు ఎక్కువగా వచ్చినప్పుడు అవతలకి వెళ్ళలేము, ఎందుకంటే అవతల ఇంకా పురాతనమైన టెంపుల్స్ ఇంకో రెండు ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్, అవి కూడా అవి చూపిస్తాయి ఇప్పుడు.
అవి మనకి ఎదురుగా కనిపిస్తూనే ఉంటాయి, కాకపోతే కొంచెం భయంకరంగా ఉంటాయి అంతే. అదిగోండి ఇటువైపు ఉన్నాయి చూడండి, అదిగో అదే. ఇదంతా ఒక ఊరని చెప్పారు కదా, అయ్యవారి పాలెం అని. ఇదిగోండి వాటికి సంబంధించిన రాళ్ళు మొత్తం ఇల్లులు మొత్తం పడిపోయినాయి, గుట్టలు. ఇదిగోండి ఇదే ఒకప్పుడు ఊరు, కానీ అసలు ఊరు అనేదే లేదు ఇప్పుడు. ఇదిగోండి ఇంకొక టెంపుల్ ఇది. ఇది కూడా మొత్తం దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగలు మొత్తం తవ్వారు, బంగారం కోసం వజ్రాల కోసం తవ్వి గుడి మొత్తం కూడా డ్యామేజ్ చేశారు ఫుల్గా. ఇదిగోండి ఇవన్నీ విగ్రహాలు ఉండాలి. ఇదిగో ఇక్కడ చూసారా, మొత్తం ఒక శిలాశాసనం కూడా ఉంది, మొత్తం పేరు రాసి. మొత్తం చూడండి ఎంత డ్యామేజ్ చేశారో, పెద్ద పెద్ద గుంతలు దువ్వారు. లోపల విగ్రహం ఉండాలి, విగ్రహం కూడా కనిపించట్లేదు. మొత్తం మట్టి మొత్తం దువ్వారు, అసలు ఏ మాత్రం కూడా లేదు. చూసారా, అది చూడండి మొత్తం ఖాళీ. లోపల మనకి స్వామివారి అసలు ఏ టెంపుల్ కూడా మనకు అర్థం కాలేదు. ఇక్కడ నుంచి చూస్తే మీకు కరెక్ట్గా ఈ టెంపుల్ దగ్గర నుంచి చదువుకోండి, మనం ఇందాక వెళ్ళిన మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది చూడండి. చాలా దూరంలో అడవిలో ఉన్నట్టు కనపడుతుంది చూసారా. ఇప్పుడు దాకా మనం ఉంది అక్కడ ఆ బ్యాక్ సైడ్ వాగు, వాగు దాటుకొని వచ్చిన తర్వాత ఈ టెంపుల్. ఇక్కడ నుంచి ఇంకొక నాలుగు అడుగులు ముందుకేస్తే ఇంకో చిన్న శివాలయం టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్దాం అని చెప్పి కదా. కొంచెం ముందుకెళ్ళగానే ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒక పెద్ద నాగుపాము పుట్ట కూడా ఉంది, నేను తర్వాత చూపిస్తాను. ముందు టెంపుల్ లోపలికి వెళ్దాం. సార్ టెంపుల్ లోపల చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే శివలింగం ఉంటుంది చూడండి, లింగాకారంలో శివలింగం అని చెప్తారు. ఈ మూడు టెంపుల్స్ ఇప్పుడు వీడియోలో చూపించిన మొత్తం కూడా పదహారు వందల సంవత్సరాల క్రితం కట్టినవి.
నేను ఎందుకు ఇంత వివరంగా చూపిస్తున్నానంటే ఇలాంటి లింగాలు, శివలింగాలు పురుషలింగం లాగా ఉంటాయి అన్నమాట చూడడానికి. ఇవి చాలా అరుదుగా ఉంటాయి. అసలు మొట్టమొదట శివలింగాలు ఉండేదే ఇలాగనమాట. అతి పురాతనమైన శివలింగం, మొట్టమొదటి శివలింగం తిరుపతి దగ్గర గుడిమల్లం అనే ఒక విలేజ్లో అయితే మేము చూసాము. సేమ్ మళ్ళీ మా ఊర్లో ఇక్కడ ఉంటాయని కూడా నాకు తెలియదు. నేను సడన్గా చూస్తే శివలింగాలు సేమ్ అలాగే ఉన్నాయన్నమాట. సో ఇంక ఎలాగైనా మీకు అసలు తెలుసుకోవాలి, చూపించాలని అయితే చూపిస్తాను. అదిగోండి ఎక్కడ ఒకటి చూసాము మెయిన్ టెంపుల్లో, ఇక్కడ ఒక శివలింగం. శివలింగానికి కాపలాగా నాగుపాము ఉండటం మామూలు సహజమే, ఖచ్చితంగా అయితే ఉంటుంది, మీరైతే మర్చిపోవద్దు. ఇదిగోండి ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక పుట్ట ఉంది, ఈ పుట్టలోనే పాము అయితే ఉంటుంది. మేము ఒకసారి సడన్గా టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నా కాళ్ళ మధ్యలోనే అసలు చాలా భయం వేసింది, గుండె ఆగినంత పని అయిపోయింది. ఒకసారి చూడండి ఎంత పెద్ద పాము, ఇదంతా కూడా పాము కుసం మాత్రమే. పాము విడుస్తుంది చూసారా కుసం, అది మాత్రమే, పైన చర్మం మాత్రమే. అది నిజమైన పాము కనుక చూసింటే నా గుండె ఆగిపోయేది గాయస్. నిజంగా చూడండి, దీన్ని చూస్తేనే నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే దగ్గర దగ్గర ఏడు అడుగుల నుంచి తొమ్మిది అడుగుల దాకా ఉంది. నా మీద ఇంకా రెండు అడుగుల హైట్ ఉంది, అంత పెద్దది చూడండి. మరి ఒక్కసారిగా చూసేసరికి నిజమైన పాము అనుకుని ఒకసారి ఎగిరి గంతేసా, అంత భయం వేసింది. ఇది ఎక్కడో లేదండి, ఈ టెంపుల్ శివలింగం టెంపుల్ ఏదైతే ఉందో కరెక్ట్గా ఆ టెంపుల్ ముందే ఉంది. ఇదిగోండి చూసారు కదా, ఈ టెంపుల్ ముందే అక్కడే ఉంది చూసారా, మామూలుగా లేదు. అంటే చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా శివలింగానికి నాగపాము అయితే కాపలా ఉంది. ఆ పెద్ద ఆయన కూడా మనకి అదే చెప్తున్నాడు. సో ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు దూరం నుంచి చూసామా, స్వామివారిని దర్శించుకున్నామా, వచ్చామా అన్నట్టు ఉండాలి. అక్కడ ఏది కూడా డ్యామేజ్ చేయకూడదు, ఏది కూడా పట్టుకోకూడదు. ఓకే.
ఓకే గాయ్స్, చూసారు కదా వీడియోలు, చాలా మంచి మంచి వీడియోలు. ఇంకా చుట్టుపక్కల మంచి మంచి టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, అవన్నీ తీస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.